ఇక్కడ ఇక్కడ బల్లకి లాగి అక్కడ కూర్చోబెట్టున్నాను.
ఇలా చూడు, ఇలా చూడు, పిల్లల్ని చూడమను. వెళ్ళు, ఇంకా కేక్ ఇస్తారు నీకు.
రాజు గారు జై sivaramaraju గారు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు.
అలాగే ఇటు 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 పిల్లలకి ఇస్తాను. తీసుకోండి, పెన్ను తీసుకోండి. రాజు
Undi మాజీ శాసనసభ్యులు, siva స్వచ్ఛంద సంస్థ అధినేత kalavapudi sivaramaraju గారు పుట్టినరోజు vedukalu స్థానిక చిన్నవంశం సెంటర్లో ఎంపీటీసీ గారు గృహమునందు బ్రహ్మాండంగా ఆయన జన్మదిన వేడుక కార్యక్రమం జరుపుకున్నాం. మరి ఈ రోజున ఆయన జన్మదిన వేడుకలు జరుపుకున్న ముఖ్యమైన కారణం కల కాళ్ళమండలం కలపూడిన గ్రామంలోని సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఆయన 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 అన్నదమ్ములు అంచెలంచెలుగా ఎదుగుతూ వేల మందికి ఫ్యాక్టరీలు పెట్టి ఉపాధి కల్పిస్తూ ఆయన ఒక పరిశ్రమలు నడుపుకున్న టైంలోని మా అన్నదమ్ముల్లో ఎవరైనా సరే ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఆయన ఆ రోజున siva సంక్షేమ సంస్థాన్ని పెట్టి కొన్ని వందల కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఖర్చు చేసి ఈ యొక్క మేలు ఖర్చు చేసి ప్రజల సేవ చేసిన మన కారణంగా ఆ రోజుని చంద్రబాబు నాయుడు గారు కేకేసి ఆయనకి ఉండి శాసనసభ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే గెలుపొంది నియోజకవర్గంలోనే జిల్లాలోనే పేదలందరూ కూడా సేవ చేశారు. అలాగే రెండో టర్న్ కూడా మళ్ళీ గో చంద్రబాబు నాయుడు ఆయనకే సీట్ ఇచ్చారు. మళ్ళీ ఆయన కూడా ఎమ్మెల్యే గెలిచి మళ్ళీ సేవ చేశారు. మళ్ళీ మొన్న ఎలక్షన్లోని అనుకున్న కారణం వల్ల ఎలక్షన్ పదిహేను రోజులు ఉందనగా పార్టీ ఆదేశాల మేరకు ఆయన ఎంపీ గెలవాల్సి వచ్చింది. ఆ ఎంపీ ఎలక్షన్లో కూడా ఆ గాల్లోనే ఆయన స్వల్ప ముప్పై వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. అన్ని అన్ని కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని ఎంపీ సీట్లు లక్షల రెండు లక్షల మెజార్టీ వస్తే ఒక నరసాపురమే శివగారి వలన ముప్పై వేల మెజార్టీ వచ్చింది వైఎస్ఆర్కి. అలాగా అనేక కార్యక్రమాలు చేసి ప్రజల సేవ చేశారు కాబట్టి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ప్రజలకు సేవ చేశారు కాబట్టి మరి ఈ రోజున ఆయన జన్మదిన వేడుకలు నియోజకవర్గం హెడ్ క్వార్టర్ నుండి స్థానిక ఎంపీటీసీ గారి గృహం ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. మరి ఆయన అనేక సేవలు చేశారు. మళ్ళీ కూడా ఆయన మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మళ్ళీ కూడా ఆయన ప్రజలు ఆయన నాయకుడిగా ఎన్నుకొని మరిన్ని పదల పదవులు అలంకరించి ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని sivaramaraju గారు చేసుకోవాలనగా నేను మా మా నుండి గ్రామ ప్రజల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాజీ ఎమ్మెల్యే sivaramaraju గారి యొక్క జన్మదిన వేడుక మరి స్థానిక ఎంపీటీసీ కునుకు రమాదేవి గారి ఆధ్వర్యంలో మరి మేము ఎంతో ఘనంగా మరి రమాదేవి గారి ఆయన జన్మదిన వేడుకలను కూడా చాలా ఆనందదాయకం. మరి ఆయన మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆయనకి మంచి ఆరోగ్యం దయచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రమాదేవి గారికి నమస్కారం తెలిపి ముగిస్తుంది.
మా ప్రియతమ నాయకులు ఉండి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ kalavapudi sivaramaraju గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఉండి గ్రామంలో మా ఎంపీటీసీ గారి గృహం వద్ద మేమందరం కూడా చాలా ఆనందంగా ఆయన జన్మదిన వేడుకలు పిల్లల పిల్లల సమక్షంలో చేసుకోవడం జరుగుతుంది. పది సంవత్సరాల పాటు ఉండి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగాను, అలాగే siva స్వచ్ఛంద సంస్థ తరఫున ఎన్నో సంవత్సరాలుగా పేద ప్రజలకి వైద్య సేవ, ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహించినటువంటి మా కల kalavapudi sivaramaraju గారు ఉండి నియోజకవర్గంలో ప్రత్యేకంగా మా ఉండి ప్రజలకి, ఉండి కార్యకర్తలకి కూడా ఎంతో విలువైన నాయకుడైన ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేసుకోవడం మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆయన జీవితంలో మరిన్ని మంచి పనులు చేయాలని, మరింత సేవ చేసుకోవాలని, మరిన్ని పదవులు అది అధిరోహించాలని కోరుకుంటున్నాం. జై sivaramaraju, జై తెలుగుదేశం.
జై sivaramaraju.